తాళ్లరేవు మండల పరిధిలోని ఉప్పంగల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహారుద్రయాగం పూజలు ఐదవ రోజు శాస్త్రోక్తంగా జరిగాయి. కొత్తలంక వాస్తవ్యులు తిరుమల తిరుపతి దేవస్థానము ప్రతివర్ష పండితులు బ్రహ్మశ్రీ బాదంపూడి ప్రసాద్ శర్మ బాబీ బ్రహ్మత్వంలో శైవాగమనం ప్రకారం పూజలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ఐదవ రోజు పూజల్లో కొండూరి సత్యనారాయణమూర్తి, పంపన శ్రీనివాస్, కె శంకర్ రెడ్డి దంపతులు పీటలపై కూర్చొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, రుద్రాభిషేకం, రుద్రపారాయణం, సూర్య నమస్కారాలు, లక్షబిల్వార్చన, రుద్రహోమము, శివ పరివర దేవతా హోమాలు నిర్వహించారు. చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు, స్థానిక నాయకులు అధిక సంఖ్యలో తరలివచ్చి మహారుద్రయాగం పూజల్లో పాల్గొని స్వామివారిని దర్శిస్తున్నారు.
లక్షల మంది వెళ్ళిపోతూ ఉంటారు. అంతర్వేది తీర్థం అని చెప్పి, రథం తీర్థం అని చెప్పి లక్షల మంది, పూరిలో జనాలు దుర్గమ్మ సంబరాలని చెప్పి కొంతమంది. మన ప్రాంతం చుట్టుపక్కల దేవాలయాల్లో ఇది అనంత. ఆ చివరి వచ్చేవాడు కోటిపల్లి నుంచి ముక్తేశ్వరం, తర్వాత బలాన్ని ఇచ్చేది కోటిపల్లి సోమేశ్వర స్వామి, ఆ తర్వాతే కొండలేశ్వరం వరమల. ఈ వేళ కొండలేశ్వరం పరిస్థితి ఎలా ఉంది అంటే రోడ్లు ఖాళీ లేకుండా కోటేశ్వరరావు గారికి చెప్పడం వల్ల విపరీతమైన మీ తాతలకు వదిలేసే శివలింగాన్ని మీరు వదిలేసి మేము ఆ ఊరు వెళ్ళాం ఈ ఊరు వెళ్ళాం చెప్పకండి. గ్రామం ఉంది. మళ్ళా మన పిల్లలు మన మనవలు ఎన్ని జన్మల ప్రాంగంలో ఉన్నా ఈ స్వామి ఇలాగే ఉంటాడు. కాబట్టి ఈయనకి వైభోగాన్ని, ఈ ఆలయ చరిత్రని, ఈ ఆలయ విశిష్టని మీరే పక్క గ్రామాలకి తెలియజెప్పి అందరు భక్తులు, చుట్టుపక్కల గ్రామం భక్తులందరూ ఇక్కడ యజ్ఞం జరుగుతుంది కాబట్టి ఆహ్వానించి దర్శనంలో పాల్గొని వారందరికీ భాగ్యాన్ని కలగచేయండి. మన ఒక్కరిదే కాదు యజ్ఞ ఫలితం లోకం గురించి. కాబట్టి ఆ నోట ఈ నోట ప్రతి వాళ్ళకి ఒక గంట మీకు సావకాశం దొరికితే ఆ గంటలో పది మంది భక్తుల్ని రప్పించడానికి ప్రయత్నం చేయాలి మీరు. అంతే తప్ప మిగతా కబుర్లు చెప్పుకోకండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మన రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం గురించి పది మందిని రమ్మనేలా చేయండి. తెల్లవారితే ఆరో రోజు, ఈవేళ ఐదో రోజు జరుగుతుంది. ఒక్కొక్క రోజు దివ్యమైన శక్తి చేత ఆయన అనుగ్రహిస్తాడు. మళ్ళా చాలా పురాతనమైనటువంటి లింగం, దాన్ని కాపాడుకోవాలి. ప్రతిరోజు దశ పట్టిస్తాడు ఆయన. అటువంటి క్షేత్రం ఇది. కాబట్టి ప్రతి వారు మీ వంతు సహాయ సహకారం తస్మై దశభగం దశహోతాహవైరాభైషః తస్మై కాబట్టి ఇక్కడ యాగం చేయాలని ఈ స్థలానికి వైభవం ఉంటేనే జరుగుతుంది. కొంచెం ఈ గ్రామంలో పూర్వం ఆ స్థలం యొక్క మహిమ ఉంటేనే వచ్చింది. అలానే చిన్న గ్రామంలో వేలకు మంది వేలకు వేల మంది ఉండే చేసేటువంటి మనస్సులో ఒక్కరికైనా సరే శుద్ధి ఉంటే ఆయనే చేస్తూ ఉంటాడు అవుతుంది. మన రామలింగేశ్వర స్వామి వారి సంకల్పం అలా ఉంది. ఆ లింగంలో అంత శక్తి ఉంది కాబట్టి మనం ఆయన దగ్గర ప్రతి పెళ్లి విషయంలో చూడవలసింది అంటే కన్యా అమ్మాయి యొక్క వివరణ మనం చెప్పారు. శాస్త్రం ఎలా ఉన్నాడు, అందంగా ఉన్నాడు అలా చూస్తుంది, ఒక్కటే చూస్తుంది, మిగతా ఏం చూడదు. అయితే కన్యా వరయతే రూపం మాతా విత్తం పితాశ్రితం. తల్లి అమ్మాయిని ఇచ్చేటువంటి ఆ తల్లి ఏం ఆలోచిస్తుందంటే మా అమ్మాయి కష్టపడకుండా సోమరిపోతులా ఇంట్లో కూర్చొని తినాలి అని కోరుకుంటుంది ప్రతి తల్లి. కష్టపడదు, ఈవిడ కష్టపడినా పర్లేదు, వీళ్ళ అమ్మాయిని అవతలింటికి ఇచ్చే ప్రతి తల్లి కోరిక అది. కష్టపడకుండా అన్ని సౌకర్యాలు ఉండాలి, ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉండాలి, మిషన్లు ఉండాలి, వాషింగ్ మిషన్ ఉండాలి, పని వాళ్ళు ఉండాలి, కంచం కూడా తీయకుండా ఉంటే మరీ మంచిది. అల్లుడు తిన్న కంచం కూతురు తీయకుండా ఉంటే సంతోషించేది మొట్టమొదటి. వాడికి ఎన్ని కూలి లక్షలన్నా పర్లేదు కోరిక కోరుకుంటాడు తండ్రి. పితాశ్రితం అంటే డబ్బు ఉండాలనుకుంటాడు. బంధువులు మాత్రం ఏమనుకుంటారు తెలుసా, వీళ్ళకి వాళ్ళకి జోడి సరిపోయిందా లేదా, కలుస్తుందా లేదా, ఆ మాటలు వస్తాయి. కానీ ఇందులో పార్వతీదేవి ఏమీ ఆలోచించలేదు. ప్రతి అమ్మాయి తన మొగుడు అందంగా ఉండాలనుకుంటుంది. కానీ పార్వతీదేవి ప్రకృతి స్వరూపమైన పరమేశ్వర ఇష్టం పడింది. అదేనమాట అమ్మాయి యొక్క లక్షణం. అలా చెప్పింది శాస్త్రంలో. మరి అమ్మాయి తండ్రి పార్వతీదేవి అల్లారుముద్దుగా పెరిగింది. హిమవత్ పర్వతం వచ్చింది. ఈవేళకి పసుపు దాన్ని ఆమెను గౌరవిస్తూ ఉండేటువంటి తత్వం పొందింది పార్వతీదేవి. ఆ అమ్మాయి తండ్రి కూడా అలాగే కోరుకున్నాడు. ప్రతి అల్లుడిని మనం ఎలా కోరుకుంటాం? అమ్మాయిని కారులో తిప్పాలి, బండిలో తిప్పాలి, అలా అవుతుంది. అటువంటి యుద్ధం. ఆ యుద్ధ మీదే ప్రయాణం ఆయనతో పాటు చేసింది ఆవిడ. తండ్రి అలా ఇచ్చాడు. తర్వాత పితాశ్రితం తండ్రి యొక్క లక్షణం. మరి మాత, ప్రతి తల్లి కూడా మేము ఇందాక చెప్పాం సుఖపడాలి కూతుర్ని. తల్లి అలా అనుకోలేదు. ఆ అమ్మాయి అందరికీ అన్నం పెట్టాలి అని కోరుకుంది. మీ అమ్మాయిలే కాదు, మీ అమ్మాయిని ఏం చెప్పి ఫోన్లు చేస్తూ ఉంటారు. వేళ ఏమైనా ఆడపడుచు వచ్చినా, అత్తగారి తాలూకు చుట్టాలు వచ్చిన రోజులు ఆ అమ్మాయి తల్లి నుంచి వస్తున్నాయి కాలం యొక్క స్వరూపం. కానీ పార్వతీదేవి తల్లి. అందుకని మీ పిల్లల్ని సోమరిపోతులా చేయకండి, ఇంటికి వచ్చిన వాళ్ళని ఆదరించమనండి. మీరు ఇద్దరికి ఏదో అప్పటికప్పుడు అన్ని మాట్లాడుకుని పెళ్లి చేస్తూ ఉంటారు. వీళ్ళు కళ మార్చి నెలాఖరు కావాలండి, ఏప్రిల్ ఫస్ట్ వారంలో కావాలండి, మా వాళ్ళ మళ్ళా అన్ని పురమాయిస్తాం, అక్కడ ఆడావిడే కార్యక్రమం చేస్తాం, అక్కడ ఆడావిడే. పద్ధతి ఏదైతే ఉందో అది చూడాలి. ఒక్క పరమేశ్వరుడు దొరికింది. అహనే ద్వితీయామే తృతీయ ముహూర్తయ్యారు. అలా చేయకూడదు. మన పూర్వీకులు వారిని సంప్రదించాలి, వారి గురు పరంపర ఉంటుంది, వారిని ఆశ్రయించాలి తప్ప ఈవేళ వీధికో సిద్ధాంతం బయట బోర్డు పెట్టి ప్రతి వాడు సిద్ధాంతే, ఎంఏ ఆస్ట్రాలజీ, ఎంఏ తెలుగు, ఇలా రకరకాల బోర్డులు వాళ్ళు పట్టుకుంటూ వెళ్తాం, హడావుడిగా ముహూర్తం పెడతాం, ఏమవుతుందో తెలియదు. గురు పరంపర ఉండాలి ముహూర్తం. ఈ ఉపాసన చేసేటువంటి లలిత ఉపాసన ఉండాలి సిద్ధాంతం. అక్కడ అభిషేకం చేయించి అభిషేకానికి సంబంధించిన ద్రవ్యాలన్నీ శివాలయంలో వాడే ద్రవ్యాలే వాడతారు, మీరేం తేవక్కర్లేదు.
శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర హర మహాదేవా.
ఆ కుంకుమ పేరెంటాలకి వెళ్ళి పెట్టు పెట్టుకుంటారు. ఇప్పుడు రేపు పన్నెండున్నర కల్లా హరింపజేస్తాడు కాలభైరవుడు. శత్రువుని ఆయన మనస్సునందు ఆ కోరికను నశింపజేస్తాడు, మిత్రువుగా చేస్తాడు. కాబట్టి మనకేమైనా పక్క వాళ్ళు హాని చేస్తామని అనుకుంటే చాలు, ఈ కుటుంబాన్ని నాశనం చేసేద్దాం అనుకుంటారు కొంతమంది, ఏమీ చేయలేరు. ఈవేళ ఆ ప్రేరణ మనలో కలిగిందా తర్వాత మన కుటుంబాలు దెబ్బతింటాయి. ఎవరి కుటుంబం గురించైనా హాని పరిస్థితి శివార్పణ పదకొండు రోజులు చెప్తూ ఉంటారు. ప్రతి మనిషి చెప్పారు అంటే తప్పట్లు కొట్టు ఒక్కసారి. రాజుగారు చెప్పిన మాట ఏమిటి అంటే, ఈ ఆగం అయిన తర్వాత ఈ గుడి ఎలా ఉండదండి, అనేక మంది భక్తులు జరిపించే బాధ్యత కూడా మీరు మా అర్చక స్వామి వారి వాళ్ళ సదుపాయాలు సౌకర్యం మీ గ్రామం చూడండి. మీ గ్రామ పెద్దలు చేసి అన్నప్రసాదం తీసుకోవాలి. దయచేసి ఎవరు వెళ్ళిపోకండి. ఇందులో తాళం కొంచెం తాళం బాబు. ప్రతి వారు అన్నప్రసాదం స్వీకరించాలి. మీ అందరూ ఆకలితో సత్యం కొంచెం మీరు
రూపాని జుహోతి రూపై జుహోతి రూపాని రూపాని.
ఈ రోజు ప్రసాదాన్ని దేవుని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం. రాజుగారికి యజమానులు శ్రీ సత్కారం కాబట్టి గ్రామంలో అందరిలో ఒకరుగా మమేకమైనటువంటి ఇలాగే పది మంది కలుపుకుని ఎదురుకు వెళ్ళి ఈ శోభను దగ్గరుండి జరిపించేలాగా మహా కార్యక్రమం చేస్తారు. శత్రుబాధ నివారణార్థం కాలభైరవ అర్చన జరుగుతుంది. రేపు అన్ని వివరించి.